బాలే, మన వేషాలు చక్కగా కుదిరే. నా వేషానికే కానీ నీ వేషం అచ్చు ఆడపిల్లలాగే కుదిరింది బాలబాబు.
రావుడు, పంప తీసావు. బాలబాబు ఏంటి?
అదే ఆ బాల తీసేసి ఆ బాబు అని పిలిచేస్తాను.
బాబు తీసి బాలాని పిలువు.
అదే ఎలా పిలుస్తాను బా, నా కంగారు పెట్టకయా, నన్ను కంగారు పెట్టి నువ్వు కంగారు పెడుతున్నావు అనవసరంగా. ఇదిగో ఇక్కడి నుంచి అసలు ఘట్టం మొదలు తెలుసా. ఇంత కసాపు సమస్య, జాగ్రత్తగా ఉండాలి. నన్ను భయపడకు, నువ్వు భయపడకు. కసాపు సమస్య. బాబాయ్ బాబాయ్ బాబాయ్, వెరగబెట్టి వెరగబెట్టి.
రాముడు, ఏమిటి వెనక ఏం లేదే,
ఈ నారాయణ కదయ్యా, అదే మరాఠీ కోట కోట వాకిట వాకిటి కిటకట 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 కిటకట.
అది వట్టి బొమ్మ రాముడు.
అదే దూరానికి అలా కనబడుతుందయ్యా, దగ్గరికి వెళ్తే దేవే కూర్చోడు. ఇక్కడ మరాఠీగాడు మాయలు మంత్రాలు తంత్రాలు అంత నిమిడి ఉందయ్యా బాబు.
అయితే మనం లోపలికి ఎలా వెళ్ళేది?
అదే ఆలోచిద్దాం, నువ్వు అటు తిరుగు, నేను ఇటు తిరుగు.
సరే.
రావుడు తలుపు మూసుకుంది మూసుకుంది. ఆ దెయ్యం దెయ్యం దెయ్యమా? మనిషి మనిషి అయితే దెయ్యం అయితే పాదాలు వెనక్కుంటేగా ముందుకుంది. ఇది మనిషి. ఇదిగో ఇది గమ్మచేద్దాం. నా పేరు అప్పన, నీ పేరు తన్నమ్మన్న. గమ్మచేద్దాం. నీకు మా ఇంట్లో నమస్కారం. మా బాబా, మా బా
చల్లగా వర్ధాలండి బాబు. మీరెవరు?
బాటసార్లు.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాటలోంచి వస్తున్నాం. నువ్వెక్కడి నుంచి వస్తున్నావా?
మరాఠీ కోటలో నుంచి.
దారి
మాయదారి, ఆ మాట అడగకూడదు.
అడగను అడగను. అక్కడ నువ్వేం చేస్తుంటావా?
పూలిచ్చి వస్తుంటా.
పాపం, ఈ వయసులో నేను ఇంకా ఈ చాక్రియా. నీకు వెనక పిల్ల పాప ఎవరు లేరమ్మా?
ఆ మాట ఎందుకు అడుగుతావు నాయన? ఒక్కగాని ఒక్క కూతురుంటే ఒక దిక్కుమాలినోడికి ఇచ్చి చేశాను. 15 ఏళ్ళ నాడు కాపురానికి వెళ్ళింది. ఒక మనోడు కూడా పుట్టాడట. ఏమి లాభం, వాళ్ళు ఇక్కడికి రారు, నేను అక్కడికి వెళ్ళను.
పాపం, వాళ్ళ పేరేంటవ్వా?
నా కూతురు పేరు సీతమ్మ, ఆ గాడిద పేరు గురవయ్య. నీకెందుకు బాబు?
ఆ బాటసార్లు దేశదిమ్మర్లు కదూ, ఎక్కడన్నా కనిపిస్తే నువ్వు ఇలా బాధపడుతున్నట్టు చెబుదామని. సరే, నీ పేరేంటవ్వా?
తంబళ్ళ పెద్ద అంటారు. కనపడితే తప్పగా చెప్పు బాబు.
ఆహా, తప్పకుండా చెప్తానమ్మా.
వెళ్ళొస్తా.
చెప్తానమ్మా. తంబళ్ళ పెట్టి కూతురు సీతమ్మ, అల్లుడు గురవయ్య, గురవయ్య కొడుకు కసపు సమస.
ఎవరు నాయనా?
కంబళ్ళు కంబళ్ళు తంబళ్ళ పెద్దమ్మ నువ్వేనమ్మా?
నేనే. ఏ నాయనా? అవ్వా అవ్వా, ఎవరో నువ్వు?
అదేంటవ్వా, నేను నీ మనవణ్ణి, సీతమ్మ కొడుకునా?
సీతమ్మ కొడుకువా? నీ మనవడువా? ఎన్నాళ్ళ కనిపించావు నాయనా? మీ అమ్మ ఎదురా?
అమ్మా అమ్మా మాయ, అమ్మ
అమ్మ
అమ్మా కూర్చోండి
అమ్మ.
ఏనాయనా
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా. ఏం చెప్పమన్నావా, మీ అమ్మాయిని మా ఊరు గురవయ్య పెళ్లి చేసుకున్నాడుగా, వాడిని నేను చేసుకున్నాను.
ఏనాయనా? అవును.
అదే వాడి చెల్లుల్ని నేను చేసుకున్నాను. మేమంతా కలిసి దేశాంతరం వెళ్ళాం. వాడు నాకంటే ఎక్కువ సంపాదించాలని మరో దేశాంతరం వాడు వెళ్ళాడు. ఈలోగా పరాయరాజు అనగా శత్రువులు వచ్చి మీ అమ్మాయిని కాస్త పడిగాడు.
నా కూతురా,
ఏడవా పర్వాలేదు, రేపో మాపో తీసుకొచ్చి అప్పచెప్తారులే. అప్పటి నుంచి వీడి బరువు భారం అంతా నా మీద పడింది. ఎంతకాలం ఓలాగా సాకాను, ఇక నా వల్ల కాలే. నీ మనవణ్ణి ఊళ్ళో పెట్టి నీ అరిచేతిలో పెడుతున్నాను.
నీ మేలు మరవలేను బాబు.
దానికేముంది రేపన్నమ్మా. చూడు, మీ అమ్మాయి అప్పుడప్పుడు చెప్తూ ఉండేది నువ్వేదో పెద్ద కోటలో పనిచేస్తున్నావని.
కోట వలకాడ వట్టి దెయ్యాల దిబ్బ,
ఏ మహారాజులంతా పోయారా?
మహారాజులు మట్టిగడ్డలు, మారి మరాఠీ మంత్రాలు మారి వట్టి తాగుబోతు చచ్చినోడు.
ఎవరైతే మాకెందుకులే బాబు, వెళ్ళొస్తాను.
ఓహో, ఉంటే ఇద్దరం ఉందాం, పోతే ఇద్దరం పోదాం.
నేను కూడా ఒక బరువు ఎందుకు పిన్నమ్మకు, నాకే ఉద్యోగమా సద్యోగమా?
పర్వాలేదులే మావయ్య, హోటల్లో చెప్పి అవ్వ నీకు ఉద్యోగం ఇప్పిస్తుందిలే. అవ్వా, మావయ్యకి ఉద్యోగం ఇప్పించి ఉంచావా నేను ఉంటా, లేదా నేను వెళ్ళిపోతా.
ఆ మరాఠీ గారు ఎవరు చెప్పినా వినరా?
అయితే నేను పోతున్నా.
నాకంటి మండు వాడు వేరా? సరే ఉండద్ది,
నా శ్రమ కూడా నీకెందుకులే పిన్నమ్మా.
పర్వాలేదులే, ఇంట్లో పడుండు తోడుగా
మరి ఉద్యోగం?
చూస్తాగా.
ఓహో, ఆహా, అరే ఏ విగ్రహం! ఆహా, ఎటువంటి కళాకారుడు చెక్కాడు! ఓహో,
ఎవరు నువ్వు?
మనిషి నడిచి
ఇక్కడికి ఎలా వచ్చావు? ఎందుకు వచ్చావు?
చూడ్డానికి చచ్చే.
ఏమిటా పోవాలి?
క్షమించాలి.
ఎవడే వీడు?
నా మనోడు మేనత్త
మేనత్త?
మొగుడు.
వట్టి వెర్రి బాగులోడు బాబు. బాబయ్య, తమ దయించి ఏదైనా ఉద్యోగం ఇప్పించారంటే మీ పాదాల దగ్గర పడుంటాడు బాబు.
ఓరి వెర్రి వెంకటయ్య, నీ పేరేమిట్రా?
అదే తమరు సెలవిచ్చారుగా, ఆ వెర్రి తీసేసి వెంకటాయ అని పిల్లండి చాలు.
ఏం పని చేస్తావు?
ఏం చెప్తే అది చేస్తానండి. మీరు నిలబడమంటే నిలబడతాను, కూర్చోమంటే కూర్చుంటాను. చిత్తం చిత్తం.
గడుసు పిండానివే. మరి మీ ఊళ్ళో ఏం చేసేవాడివి?
భోజనం అదే మా తాత ముత్తాతలు మా తాత ముత్తాతలు పలరసం తయారు చేసేవారండి. మనకు అందులో పెట్టింది పేరండి. మన రుచి తగిలితే కసాపి సమస.
అదేమిట్రా అది?
చిత్తం, నన్ను విడిచిపెట్టరండి, మీ దగ్గరే ఉంచుకుంటారు.
అయితే మాకు కూడా రుచి చూపిస్తావా?
తెప్పించండి సరంజామా.
ఏం కావాలి?
అదే మనం చేస్తున్నా యాలుక్కాయలు, వెలక్కాయలు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు, పసుపు పువ్వు, పచ్చకర్పూరం, ఎర్ర కర్పూరం, హారత కర్పూరం, కొబ్బరికాయలు, కోడిగుడ్లు, సింగినాదం, జీలకర్ర.
బాబోయ్
చిత్తం, కానీ ఇంకా ఉన్నాయండి. అన్ని జాతుల పళ్ళు రకానికి ఒకటి చొప్పున వెరసి 1000 దాటాలి. అందులోకి సుగంధ ద్రవ్యాలు, సువాసన ద్రవ్యాలు ఇప్పించారంటే కసాపి సమస్య.
సరసుడివిరా.
స్వారస్యం మన సొమ్మురా. చిత్తం అండి, చిత్తం చిత్తం.
పెద్ది, వీడు మనకు నచ్చాడు.
బాబు.
చచ్చేదాకా ఇక్కడే పడి ఉంటాడులే. నువ్వు పో.
చిత్తం.
రే వెంకటయ్య, మనకు కావాల్సిన ఏర్పాట్లు త్వరగా చేయి.
చిత్తం. చిత్తం.
భలే భలే ఫలరసం బలము కాచు ఈ రసం,
భలే భలే ఫలరసం బలము కాసు ఈ రసం,
మాసిపోవు నీరసం మరపించు పాయసం.
మాసిపోవు నీరసం మరపించు పాయసం.
భలే భలే ఫలరసం బలము కాచు ఈ రసం, మాసిపోవు నీరసం మరపించు పాయసం.
భలే భలే ఫలరసం బలము కాసు ఈ రసం.
అబ్బా దీని మంచి చూడరా గమనించి, జబ్బులు మాయించి చేసేను మహా మంచి. చిందెయ్యి చిన్నదాన చిందాలే అందాలే, చిందెయ్యి చిన్నదాన చిందాలే అందాలే. చిందిన పానీయం తీపురిచి చూడాలి, వెంకటయ్య తయారీ వెయ్యరా ఒకసారి కసాపిసా మస. భలే భలే ఫలరసం బలము కాచు ఈ రసం, మాసిపోవు నీరసం మరపించు పాయసం.
భలే భలే ఫలరసం బలము కాసు నీరసం.
అందరూ తాగు రసం, హాని చేయనిది రసం, కోరితే ఈ నిమిషం దూరేవు సంతోషం. మాయదారి వ్యాధుల మతమణగిల్చే ఫలరసం, మాయదారి వ్యాధుల మదమణగిల్చే ఫలరసం. పళ్ళలోని పిప్పళ్లను పగిలించే ఫలరసం. వెంకటయ్య తయారీ వెయ్యరా ఒకసారి కసాపిసా మస. భలే భలే ఫలరసము బలము కాచు రసం, మాసిపోవు నీరసము మరపించు పాయసం. భలే భలే ఫలరసము బలము కాచు రసం, భలే భలే ఫలరసము బలము కాచు రసం, భలే భలే ఫలరసము బలము కాచు రసం.